తిరుమలలో ప్రతి సంవత్సరం శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి మూల విరాట్టు ధరించే ఏరువాడ జోడు పంచెలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. బ్రహ్మోత్సవాలలో మొదటి రోజు ధ్వజారోహణం సందర్భంగా మూలమూర్తికి ఈ జోడు పంచెలను అలంకరిస్తారు. అప్పటి నుంచి ఈ జోడు పంచెలు సంవత్సరం మొత్తం మూల విరాట్టు ధరిస్తాడు. ప్రతి శుక్రవారం వీటిని తీసి శుభ్రం చేసి మళ్లీ స్వామివారికి అలంకారం చేస్తారు. బ్రహ్మోత్సవాల ముందు రోజున పాత వస్త్రాలను తొలగిస్తారు. గద్వాల సంస్థానానికి ప్రసాదంగా పంపిస్తారు. తిరిగి కొత్త జోడు పంచెలను అలంకరిస్తారు. ఇది గద్వాల్ చేసుకున్న పుణ్యఫలం. నవరాత్రి బ్రహ్మోత్సవాల ప్రారంభం రోజున తిరుమల శ్రీవారికి గద్వాల నేత మగ్గంపై తయారు చేసిన
ఏరువాడ జోడు పంచెలు అలంకరించిన తర్వాతే
బ్రహ్మోత్సవాలు ప్రారంభం అవుతాయి. 400 సంవత్సరాల క్రితం గద్వాల సంస్థానాధీశులు సాంప్రదాయబద్ధంగా నేత మగ్గాలపై జోడు పంచెలను ఇక్కడ చేనేత కార్మికుల చేత తయారు చేయించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి అందజేశారు. ఆనాటి నుంచి ఇది ఆచారంగా కొనసాగిస్తూ ఉన్నారు. కృష్ణారావు భూపాల్తో మొదలైన ఈ సాంప్రదాయం సంస్థానాధీశుల వారసులైన లతా భూపాల్ ప్రస్తుతం కొనసాగిస్తున్నారు. పంచెలు తిరుమల క్షేత్రానికి చేరిన తరువాత అక్కడ ప్రధాన పూజారులు స్వామి ఏరువాడ జోడు పంచెలు అందాయి, మీ బ్రహ్మోత్సవాల రోజున నూతన పంచెలు అలంకరణ చేస్తాం అంటూ శ్రీవారి చెవిలో చెప్పి జోడు పంచెలను భద్రపరుస్తారు. ఏరువాడ జోడు పంచెలను తయారు చేసేందుకు 45 రోజుల కాలం పడుతుంది. నామాల మగ్గంపై నేత పనిని ప్రారంభించి ముగ్గురు నేత కార్మికులు సాంప్రదాయబద్ధంగా నేస్తారు. మరో ఇద్దరు సహకారాన్ని అందిస్తారు. ప్రస్తుతం భాగ్యం రమేష్, సాకి సత్యం, లక్ష్మణ్, షణ్ముఖరావు, గద్దె మురళి ఉన్నారు. మగ్గం నేసేటప్పుడు ఏ ఒక్కరూ తప్పు చేసినా పని ముందుకు సాగదు. జోడు పంచెలు తయారు చేయడం మొదలు తిరుమలలో అధికారులకు అందించేంత వరకు మగ్గం ఉన్న చోట నిత్యం పూజలు చేస్తారు. గోవిందనామ స్మరణ చేస్తారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉపవాసంతో ఈ పంచెలను నేతన్నలు నేస్తారు. దేశం నలుమూలల నుంచి శ్రీవారికి కానుకగా పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. కానీ వాటిని కేవలం అలంకార ప్రాయంగా మాత్రమే ఉత్సవ విగ్రహాలకు అలంకరిస్తారు. ఏరువాడ జోడు పంచెలు మాత్రం శ్రీవారి మూల విగ్రహానికి అలంకరించే ఉంటాయి. 11 గజాల పొడవు, 85 అంగుళాల వెడల్పు, ఇరువైపులా 12 అంగుళాల కంచుకోట కొమ్ము నగిషీలతోటి నేస్తారు. పంచెలు నేసే విధానం చూడాలన్నా కూడా శుచి శుభ్రతను పాటించాలి.